డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి ఎమ్మెల్యే సీటు ఇవ్వొద్దని చిత్తూరు జిల్లా పెనుమూరులో 6 మండలాల వైసీపీ నాయకులు నిరసన తెలిపారు. జగనన్న ముద్దు, నారాయణ స్వామి వద్దు అంటూ మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి వర్గాలు నినాదాలు చేశాయి. ఇక ప్లకార్డులను ప్రదర్శించారు. గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యే టికెట్ నారాయణ స్వామికిస్తే ఖచ్చితంగా ఓడిపోతారని అన్నారు. ఇక మండలం మాజీ జడ్పీటీసీ గుణశేఖర్ 6 మండలాల్లో వైసీపీ నాయకులను విడగొట్టిన చరిత్ర నారాయణ స్వామిదని అన్నారు. నారాయణ స్వామికి ఎమ్మెల్యే సీటిస్తే తాము పని చేయమని అన్నారు మాజీ ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి వర్గీయులు. ఇక ఈ విషయంలో వారం క్రితం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా కలిశామన్నారు.
నారాయణ స్వామి గారు ఇదివరకే అన్ని పంచాయతీలలో 4 గ్రూపులు చేసిన వల్ల ఈయన క్యాండిడేట్ అంటే ఆ గ్రూప్ కూడా ఒక గ్రూప్తో కలిసే విధంగా కాదు. ఆ గ్రూపులు కలవాలంటే కొత్త క్యాండిడేట్ రావాల్సిందే, కొత్త అభ్యర్థి రావాల్సిందే, అది తప్ప ఇంక వేరే ఉద్దేశం లేదు. ఎందుకంటే తెలిసి ఇప్పుడు నువ్వు ఈ రోజు ఆపగలిగావు, రేపు ఓట్లు ఆపలేవు. కాబట్టి ఖచ్చితంగా గంగానెల్లూరు గెలవాలా, చిత్తూరు గెలవాలా. కాబట్టి నారాయణ స్వామిని మార్చాల్సిందే. కాబట్టి జగనన్న మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీరు సర్వే రిపోర్ట్ తీసుకుని కూడా.